వీక్షకులకు స్వాగతం, నమస్కారం. జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో లిక్కర్ స్కామ్ చేసి అడ్డంగా బుక్ అయ్యి సబ్ జైల్లో మగ్గుతున్నారు పన్నెండు మంది. జగన్మోహన్ రెడ్డిని రా రా అని పిలుస్తున్నారు, ఆయన నేను రానని పారిపోతున్నాడు. ఈ సందర్భంగా రిమాండ్ ముగింపు తేదీ రావడంతో నిన్న ప్రవేశపెట్టారు ఆ పన్నెండు మందిని. చెవిరెడ్డి వ్యవహారశైలి చూస్తే అరెస్ట్ చేసిన రోజు నుంచి పోలీసులకు ధమ్కి ఇవ్వటం, దుర్భాషలాడటం, అరుపులు కేకలతో ప్రజలను రంజింప చేస్తూ ఉన్నాడు. అలాగే నిన్న కోర్టులో కూడా పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే కోర్టు సీరియస్గా వార్నింగ్ ఇచ్చింది. చెవిరెడ్డి వ్యవహారశైలి మీద వివరించడానికి మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
ఏ నమస్కారం బ్రహ్మంగారు, మన వీక్షకులకు కూడా.
లిక్కర్ స్కామ్ చేసి సుమారుగా లక్ష మంది ప్రాణాలు తీసుకుని లక్ష యాభై వేల మందిని ఆసుపత్రులు పాలు చేసి వేల కోట్లు సంపాదించుకుని చెవిరెడ్డి లాంటి దుర్మార్గులు ఇవాళకి కోర్టులో గోల్ చేస్తున్నారు, బయట ప్రజల ముందు కూడా పోలీసులు బెదిరిస్తున్నారు. చెవిరెడ్డి వ్యవహారాన్ని ఎట్లా చూస్తారు, ఎట్లా విశ్లేషిస్తారు?
chevireddy bhaskar reddy వ్యవహారం చూస్తుంటే మనం కొన్ని సినిమాల్లో విలన్స్ ఉంటారుగా బ్రహ్మంగారు, వాళ్ళు వాళ్ళని కోర్టుకు తీసుకొస్తున్న సందర్భాల్లో హెచ్చరిస్తూ ఉంటారు. అది సినిమా కాబట్టి దాన్ని క్లారిటీగా చూపిస్తారు, హైలైట్గా కూడా చూపిస్తారు. అట్లా తను ఒక ప్రజాప్రతినిధినని, తను ఒక కుంభకోణంలో ఇరుక్కున్నానని, అదే అవమానకరమైన అంశం అని, అలాంటప్పుడు వినయంగా ఉండాలి తప్ప ఇలాంటి అరాచకపు మాటలు ఇంకా మాట్లాడకూడదనే జ్ఞానం చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి వచ్చినట్టు కనపట్టలేదు. మిగిలిన ఐఏఎస్లు, ఇతర అధికారులు, తర్వాత ఇంకా అరెస్ట్ అయిన మిగిలిన ఈవెన్ రాజకేశ్ రెడ్డి లాంటి వ్యక్తులు కూడా కనీసం ఒక మనం తప్పు చేశాము అనే ప్రాయచిత్తంతోనే వ్యవహరిస్తున్నట్టు కనపడుతుంది. ఒక్క చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మాత్రం నేను దీంట్లో ఒక హీరోలాగా వ్యవహరిస్తున్నాడు. తను ఒక విలను, నేను ఒక నిందితుడిని, నేను ఒక ముద్దాయిగా కోర్టుకు వెళ్తున్నాను, ప్రజల తరపున ఎన్నికయ్యి, ఈ మీరు ఇంతకుముందు చెప్పారు ఒక దుర్మార్గపు సంపాదన చేశాను, తప్పు, దీని మూలాన ప్రజలు ఆర్థికంగా నష్టపోవటమే కాక ఆరోగ్యపరంగా నష్టపోకాకుండా ప్రాణాలు కూడా కోల్పోయారు. మా ప్రజలు ఇచ్చిన విశ్వాసాన్ని మేము వమ్ము చేసి వాళ్ళని వెన్నుపోటు పొడిచాము, ఇది చాలా దారుణమైన విషయం. అంశం ఆయనకి గుర్తు రావట్లేదు. ఇంకా ఏదో నేను వచ్చానంటే అంద పని పడతానన్నట్టు మాట్లాడుతున్నాడు. అది ఒక రకంగా
దారుణంగా అరెస్ట్ చేసిన రోజున సిట్ అధికారులు కూడా బెదిరి బెదిరిస్తా మొదలుపెట్టి మాట్లాడాడు. మీ ఆఫీస్ ముందు ఇల్లు తీసుకుంటా, మీ అంత తెలుస్తా, మీ సంగతి చూస్తానని.
అవును అవును అంటే జగన్మోహన్ రెడ్డికి ఆయన అత్యంత ఆత్మీయుడు కాబట్టి గత ప్రభుత్వంలో ఆయన ఆడింది ఆట పాడింది పాట, పోలీసుల్ని తిట్టినా కొట్టినా ఎవరు మాట్లాడే పరిస్థితి లేదు. అప్పుడు నాని మీద కూడా వాళ్ళ అబ్బాయి దాడి చేసిన సందర్భం గత ఎన్నికల్లో చూసాం. హత్య చేయటానికి హత్యా ప్రయత్నం జరిగింది పులివర్తి నాని మీద.
పులివర్తి నానిగారి మీద.
అప్పుడు ఆయన పద్మావతి యూనివర్సిటీలో ఏది ఈవీఎంలో ఉన్న ప్లేస్ చూసుకోవటానికి వెళ్తున్నాడు ఆయన, భద్రంగా ఉన్నాయా లేవా అని. ఆ గార్డు ఎఫ్ సీరియస్గా ఫైరింగ్ చేయబట్టి తప్పుకున్నారు కానీ అతనికి కూడా ఇంజరీస్ అయినాయి.
అవి పెద్ద పెద్ద సుత్తుతో గుండెల మీద బాదారండి.
అదే అన్న సమ్మెటలు తీసుకొచ్చారండి.
అవును,
అదే చాలా దారుణం. అవి గన్ అంటారండి వాటిని, అంటే గన్ అంటే ఏంటంటే గ్రనైట్లు పగలగొడతారు వాటిని.
గన్లు
అవి కనుక తగిలినాయి అంటే ఇంకా మనిషి అవుట్. తర్వాత ఈ కర్ర కూడా పొడుగ్గా ఉంటుంది అనమాట అది. అయితే chevireddy bhaskar reddy ఏమనుకుంటున్నాడంటే తను ఒక జడ్జి గారి దృష్టిలోను, ప్రజల దృష్టిలోను, మీడియా దృష్టిలోను పడాలని సబ్ జైలు దగ్గర నుంచి మొదలుపెట్టి వెళ్తూ ఉండగా ఎక్కడ అవకాశం వచ్చినా కూడా సపోజ్ వెహికల్ స్లో అయిందనుకోండి, మీడియా ఫాలో అవుతూ ఉంటుంది కదా, కాబట్టి ఏ ఒక ప్రకటనలు చేసుకుంటా వెళ్తున్నాడు, దాంతో ఒక పబ్లిసిటీ వస్తుందని. ఇది పోలీసులకు ఇబ్బందికరంగా ఎందుకు మారిందంటే పై అధికారులు అడుగుతారు, మీరు ముద్దాయిల్ని కోర్టుకు తీసుకెళ్తున్న సందర్భంలో మీరు ఎఫిషియెంట్గా వ్యవహరించట్లేదు, వాళ్ళకి అలాంటి అవకాశం ఎందుకు ఇస్తున్నారు, మీరు ఎందుకు కంట్రోల్ చేయట్లేదు అంటారు కదా. అన్నా కూడా అతను ఒక ప్రజాప్రతినిధిగా గతంలో పనిచేశాడనే ఒక భయం జనరల్గా ఉంటుంది కదండి. ఇప్పుడు అంతెందుకు, అప్పుడు గతంలో తెలుగుదేశం సోషల్ మీడియా కార్యకర్త కిరణ్ మీద అతను గోరంట్ల మాధవ్ దాడి చేసినప్పుడు నిజానికి అది చాలా సీరియస్ అఫేరు, కానీ అతను ఒక మాజీ పోలీస్ అధికారిగా, మాజీ ఎంపీగా ఉండటంతో పోలీసులు కఠినంగా వ్యవహరించలేకపోయారు. అసలు ఒక ముద్దాయిని తీసుకెళ్తున్నప్పుడు ఒక ఆపారు అంటే అతను ప్రాణాపాయం జరుగుతుందన్న సీరియస్నెస్ అక్కడ రావాలి అధికారులకి, అతను ఎవరన్నా కానీ. కానీ అక్కడ మెతక వైఖరి అవలంబించి కొందరు సస్పెండ్ అయ్యారు.
అవును.
అట్లాగే అతను ఇంకొక అతను గుంటూరులో బోరుగడ్డ అనిల్ని తీసుకెళ్తా భోజనాలు పెట్టించడం, విందులు వినోదాలు ఇచ్చి కొంతమంది పోలీసులు సస్పెండ్ అయ్యారు. ఇప్పుడు ఇది కూడా chevireddy bhaskar reddy ప్రవర్తన వాళ్ళు ఎస్కార్ట్ చేస్తున్న పోలీసులకి ఇబ్బందికరంగా మారింది. ఇది ఇది పని ఎస్ అక్కడ కోర్టు దాకా వెళ్ళటం కాదు, కోర్టులో కూడా ఏదో ఒక అవాకులు చవాకులు పేలుతున్నాడు. ఆయన ఒక్కడే డెబ్బై రోజులు నేను జైల్లో ఉన్నాను, నాకు వెన్ను నొప్పి ఉంది, అది ఉంది, డెబ్బై మాత్రలు నూట ఇరవై మాత్రలు మింగాను, తర్వాత నాకు అక్కడుంటే ఆ ఫలానా సాట ఫిజియోథెరపీ చేసేవాళ్ళు, నాకు ప్రకృతి చికిత్సాలయంలో ఫిజియోథెరపీకి బెయిల్ ఇవ్వండి, ఇలాంటివన్నీ. తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్కి పంపితే నేను ఫిజియోథెరపీ నిరాకరించలేదని, ఇలా ఏదో ఒక హడావిడి. ఇప్పుడు వెన్ను నొప్పి ఇప్పుడు ఆ రోజున వంశీకి కూడా ఉంది కదండి, మంచం అడిగాడు, ఇవ్వగలిగితే ఇచ్చారు, ఇవ్వలేకపోతే ఇవ్వలేకపోయారు, ఇవ్వగలిగితే ఇచ్చారు.
అవును. అట్టగా సార్, వీళ్ళు దోచుకునేది ఎప్పుడు లేని నొప్పులన్నీ అరెస్ట్ అయినాక ఎందుకు వస్తాయి?
ఇప్పుడు వస్తాయి ఎవరికైనా అంతేనండి. అరెస్ట్ అయిన రోజే గుండె నొప్పి కూడా వస్తాయండి. నటించి చాలామంది విఫలమై కూడా ఇప్పుడు అతను సినిమా అతను ఉన్నాడు కదండి, ఆయన పేరేంటి, పోసాని కృష్ణమురళి కూడా ఆ యాక్షన్ చేశాడు.
పోసాని కృష్ణమురళి,
సరే హాస్పిటల్కి తీసుకెళ్లారు, యాక్షన్ చేస్తే చూసి అన్ని వైటల్స్ బాగానే ఉన్నాయి తీసుకెళ్ళమన్నారు కదా. అట్లా చాలామందికి జరిగినాయి. ఇదివరకు ఏంటంటే వీళ్ళు
ఎర్నల్ జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాసరావు కూడా ఇలాగ నాటకాలు ఆడాడు.
అదే అన్న, వీళ్ళు ఏంటంటే గతంలో ప్రభుత్వంలో అయితే డాక్టర్స్ని ఇన్ఫ్లుయెన్స్ చేసి ఇది అడ్మిషన్ తీసుకునేవాళ్ళు, అది ఎక్కడ కార్పొరేట్ హాస్పిటల్స్లోకి రాయించుకునేవాళ్ళు కాబట్టి అక్కడంతా ఫైవ్ స్టార్ ఫెసిలిటీస్. ఇప్పుడు డాక్టర్స్ వీళ్ళు ఏం చేస్తున్నారంటే వీళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్కి రిఫర్ చేస్తున్నారు, ఒక టీమ్ ఆఫ్ డాక్టర్స్ చూస్తారు, వైటల్స్ అన్నీ కరెక్ట్గా ఉంటే మళ్ళీ వెంటనే తిప్పి పంపించేస్తున్నారు తిరుగు టపాలో.
ఇప్పుడు chevireddy bhaskar reddy కూడా ఇన్ని ప్రయత్నాలు చేస్తుంది ఏంటంటే ఏదో ఒక రకంగా మ్యాజిస్ట్రేట్ గారిని, జడ్జి గారిని ఇన్ఫ్లుయెన్స్ చేసి ఆయన సానుభూతి సంపాదించాలని. కానీ సానుభూతి కాదు, ఆయన వార్నింగ్ ఇచ్చాడు, మీరు చాలా అతిగా వ్యవహరిస్తున్నారు, మేము చూస్తున్నాము మొదటి నుంచి, కోర్టు అనేది మీరు ఇతర ముద్దాయిలు ఎలా ఉన్నారు, మీరు ఎలా ఉన్నారు, మీకు మీరే ఆత్మ పరిశీలన చేసుకోండి, కోర్టులో సక్రమంగా ప్రవర్తించడం నేర్చుకోండి అని హితవు చెప్పారు. హితవేముంది, మైల్డ్గా హెచ్చరిక కూడా. నువ్వు ఒక ప్రజాప్రతినిధి కాబట్టి గతంలో ఆ మాత్రం విలువిచ్చారు. అదే కనుక కంటిన్యూ చేస్తే ఈసారి ఒక్కోసారి కోర్టు అయ్యారాక నిలబట్టమంటమో లేకపోతే సాయంత్రం రాక కూడా ఉంచుతారు వాళ్ళు, రిప్రమైండ్ చేస్తారు. అలాంటి కూడా జడ్జెస్కి ఉంటాయి ప్రత్యేక అధికారాలు. గతంలో ఐఏఎస్ అధికారులని, ఐపీఎస్ అధికారులు కూడా అలాంటి శిక్ష వేస్తారు, అనిసోబెడతారు, లేకపోతే కోర్టులో ఓడవమని కూడా చెబుతారు.
నుంచోబెట్టారుగా
అంటే వాళ్ళకు ఒక బుద్ధి రావాలని, నేనేదో అతీతుణ్ణి అనే భావన రాకుండా ఉండాలని. కాబట్టి chevireddy bhaskar reddy కూడా అరెస్ట్ అయిన తర్వాత కూడా మీడియా అటెన్షన్ని తన వైపు తిప్పుకోవటానికి, తర్వాత న్యాయాధికారుల సానుభూతి పొందటానికి చేసే ఈ ప్రయత్నాలు, న్యాయాధికారులు వాళ్ళ ముందున్న సబ్జెక్ట్ని బట్టి, విషయాన్ని బట్టి బెయిల్స్ ఇవ్వటం కానీ లేకపోతే పెరోల్ ఇవ్వటం కానీ జరుగుతుంది తప్ప వీళ్ళు ఇలాంటి నాటకాలు సినిమా పక్కీలో వేస్తే పారవండి. డాక్టర్స్కి రిఫర్ చేస్తారు, ఆ వెన్నునొప్పి ఏదో ఉంటే ట్యాబ్లెట్లు ఇవ్వమంటారు, లేదు ఇదేం పెద్ద సీరియస్ కాదు అంటే మళ్ళీ పంపించేస్తారు.
చెవిరెడ్డి వ్యవహారాన్ని, చెవిరెడ్డి వేసే కుప్పుగంతల్ని పసిగట్టే మేజిస్ట్రేట్ గారు బెయిల్ ఇవ్వకుండా రిమాండ్ పొడిగించి కట్టడి చేసే ప్రయత్నం చేశారని, అలాగే చెవిరెడ్డి దోచుకున్న డబ్బుని కక్కించి శిక్ష పడే వరకు న్యాయస్థానాలు వదలవంటూ విశ్లేషించిన దుర్గాకుమార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.
నమస్కారం బ్రహ్మంగారు, మన వీక్షకులకు.